అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండలంలోని పాలచెర్ల భోగినేపల్లి గ్రామంలో బుధవారం 11:30 నుంచి సాయంకాలం 4 గంటల వరకు రాప్తాడు మాజీ MLA తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని భోగినేపల్లి పాలచెర్ల గ్రామంలో ప్రజల నుంచి సంతకాలను సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ MLA తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నాలు చేస్తుందని, పీపీపీ విధానముతో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసి ప్రైవేటుకు పూర్తిగా మెడికల్ కళాశాలను అప్పగిస్తుందన్నారు. దీనివల్ల సామాన్యులకు విద్య అందకుండా పోతుందన్నారు. ముఖ్యంగా మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేస్తే ఎంబీబీఎస్ సీట్లు కూడా పేద విద్యార్థినులకు దక్కకుండా పోతాయన్నారు. విద్యారంగాన్ని కాపాడాలని అనేక ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మాణం చేపడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు చేతుల్లో అప్పగించేందుకు వారి స్వార్థం కోసం ప్రజా ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని, వీటిని అన్నిటిపైన కూడా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేసేందుకే ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం భోగినేపల్లి పాలచర్ల గ్రామంలో నిర్వహించి ప్రజల నుంచి కోటి సంతకాలను సేకరిస్తున్నామని మాజీ MLA తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలంతా పాల్గొన్నారు.
దానితో పాటు మెడికల్ కాలేజ్ అంటే డాక్టర్ స్కోప్ కాలేజ్, ఒక కాలేజ్ 17 కోట్లు పెట్టాం. ఆయన దిగిపోతే వచ్చి అవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినాడు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఫ్రీగా చూసేస్తారా? డబ్బులు పీక్కొని వేస్తారు. మన అందరి డబ్బు లాగేదానికి ఏం అవకాశం ఉంటే అవన్నీ చేస్తున్నారు. దాని మీద మా పొద్దుది గవర్నమెంట్ పరంగానే ఉండాలా. ప్రభుత్వం ఈ కొత్త మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, ప్రజా ఆస్తులు ప్రజలకే దక్కాలని, అందుకు అవసరమైన చర్యలు రాష్ట్రంలో రాజ్యాంగాన్ని గవర్నర్ విజ్ఞప్తి. చూడు, విజయనగరం ఎట్లా కట్టినా చూడు, జగనన్న రాజమండ్రిలో, ఏలూరులో, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల బ్రహ్మాండంగా కట్టినాడు హాస్పిటల్. దాంట్లో ఇప్పుడు చదువుతున్నారు, మొదలు పెట్టినారు చదువుకునేది. ఇవన్నీ ఇవన్నీ కంప్లీట్ కావాల్సింది ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ళ. ఏమి? ఈ సంవత్సరం మొదలు కావాల్సింది బాపట్ల, అమలాపురం, నర్సీపట్నం, పాలకొల్లు, పెనుగొండ. పెనుగొండ పోయింది మన యాడుంది కాలేజీ ఉంది, బిల్డింగ్ కాదా? దానికి కొంత డబ్బులు ఇస్తే అయిపోతుంది.
చదివిలంటే ప్రైవేట్ దానికి చాలా.
డాక్టర్ కోర్సు దానికి రూపాయి లేకుండా డాక్టర్లు చేస్తాడు జగన్ అన్న అయితే. చంద్రబాబు నాయుడు అయితే 2 కోట్లు తీసుకుంటాడు. అప్పుడు సంతకాలు పెట్టారు.